అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. చాలామంది శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చా, శివలింగానికి ఎగ్జిట్ పాయింట్ అనేది ఉత్తరం దిక్కునే ఉండాలా, ఇలా శివలింగం ఏ సైజు ఉండాలి, ఇలా రకరకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఇందులో ఏదైనా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు కూడా నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. సో శివలింగం అనేది యాక్చువల్గా నిరాకారం, అంటే ఆకారం లేనిది, సాకారం కాదు, నిరాకారం. సో నిరాకారమైన శివలింగం మొత్తం వ్యాపించి ఉండే శివలింగానికి మనం ఉత్తరం దిక్కు పడమర దిక్కు అనేది ఒక దిక్కుని ఫిక్స్ అయితే చేయలేం, ఎందుకంటే శివలింగానికి ఆకారం లేదు. ఇంకోటి, శివలింగం అసలు యాక్చువల్గా మనం డీప్గా వెళ్ళి ఆలోచిస్తే చాలామందికి కూడా తెలుసు, కానీ నేను చెప్తున్న నా పరంగా నేను చెప్తున్నాను. శివలింగం అనేది it's a combination of male organ and female organ, అంటే శివశక్తుల కలయికే శివలింగం. సో అలాంటి శివలింగం ఆరాధన అనేది మనం ఎంతో పవిత్రంగా ఇంట్లో చేస్తున్నాము. అలాగే ఇంకోటి, శివలింగం గురించి యాక్చువల్గా మనకి శివలింగ ఆరాధన అనేది ఈ రోజుది కాదు. గత క్రిస్టియానిటీ పుట్టి 3000 సంవత్సరాలు, అంటే క్రిస్టియానిటీ కొన్ని వేల సంవత్సరాల కిందట అయితే పుట్టితే, దానికి ముందు 300 ఏళ్ల బీసీ నాటి కాలం నుంచి శివలింగ ఆరాధన ఈ భూమి మీద జరిగింది. అప్పుడు ఖండాలు ఇలా సపరేట్ అనేవి లేవు. సో అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, శివలింగం అనేది దానికి అంతము ఆరంభం ఎక్కడో తెలియదు. అలాగే ఆరాధనలు ఇవన్నీ కూడా మనకి ఇప్పటికీ హిస్టరీలో రహస్యాలుగా మిగిలిన్నాయి. ఇంకోటి, యాక్చువల్గా చాలామంది ఏంటంటే మనం కులాల గురించి మీరు ఆ రిలీజియన్ అని, మీరు ఆ దేశీయస్తులని, ఆ రాష్ట్రం వాళ్ళని ఇలా మాట్లాడుతున్నారు. కానీ మన గురించి మనం తెలుసుకోవాలంటే డీప్గా వెళ్ళి ఒక male is equal to male organ, ఎవరైతే మేల్ ఆర్గన్ ఉన్నారో తను మేల్, తనని శివుడు అని పిలుస్తారు. ఫిమేల్ ఆర్గన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని శక్తి అని పిలుస్తారు. సో ఇవి కనుక మనం డీప్గా తెలుసుకోగలిగితే వేరే వాళ్ళని చూసేటప్పుడు ఆ దృష్టి అనేది చెడు దృష్టి వాళ్ళ మీద పడదు, చెడు ఆలోచనలు రావు. అలాగే మిస్బిహేవింగ్ కానీ మిస్అండర్స్టాండింగ్ కానీ ఇలాంటివి రావు. ఎందుకంటే నాకు తెలిసి మూడే మూడు, శివ, శక్తి అండ్ అర్ధనారీశ్వర్, వీళ్ళ ముగ్గురే ఉన్నారు. ఈ మిగతా కులాలు ఇవన్నీ కూడా మనకు మనం ఆర్టిఫిషియల్గా వచ్చినవే. సో నేను చెప్పిన దానికి అబద్ధం అయితే మేల్ ఆర్గన్ ఫిమేల్ ఆర్గన్ అనేది మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మనకి నాయుడుపేట దగ్గర గూడూరు దగ్గర గుడిమల్ల అనే టెంపుల్ ఉంది. అందులో మీకు శివలింగం ఫామ్, అందులోనే ఆ లింగాకారంలోనే శివుడు నుంచుని ఉంటాడనమాట. మీరు అక్కడికి వెళ్ళి కూడా గమనించవచ్చు ఆ గుడి గురించి కూడా. సో నాకు తెలిసి కొంచెం బేసిక్గా చెప్తున్నా, ఇది ఇన్స్టాగ్రామ్ కాబట్టి 3 నిమిషాలు మించి వీడియో ఉండదు కాబట్టి ఎక్కువ చెప్పలేను. సో ప్లీజ్ ఎక్కువగా మీరు కూడా డీప్గా తరో చేయండి. తర్వాత మీకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో షేర్ చేయండి.